Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices. So ఇప్పటి వరకు జరిగిన కొన్ని మండీల ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ తెలియజేస్తున్నానండి. సో ఇంకా అనంతపురం టొమాటో మార్కెట్లో వచ్చేసి ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా ఎనిమిది ఎనిమిదిన్నర గంటల వరకు అయితే ఆక్షన్ జరుగుతూ ఉంటుంది. సో ఆ తర్వాత జరగబోయే మండీల ఆక్షన్ ప్రకారం ఒక్కొక్క రోజు టాప్ రేట్స్ యావరేజ్ ప్రైజెస్ పెరగచ్చు, తగ్గచ్చు. సో నెక్స్ట్ వీడియో ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తానండి. సో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. అండ్ ముందుగా ఈరోజు డేటు రెండవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక నిన్న మొన్నటి మీద ఇంకా కొంచెం బెటర్ అనే చెప్పొచ్చండి. యావరేజ్ ప్రైజెస్ అయితే చాలా మంచిగా వెళ్తున్నాయి. ప్రతి ఒక్క లాటు కూడా నూట యాభై రూపాయల పైనే వెళ్తున్నాయండి. మంచి టమోటాలన్నీ కూడా నూట యాభై, రెండు వందలు, రెండు ఇరవై, రెండు నలభై, రెండు యాభై అండ్ మూడు వందల రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నటువంటి టమోటా ధరలు. సో ప్రతి ఒక్క ఫార్మర్కి నూట యాభై పైనే నడుస్తుంది ఈ ధరలు. అండ్ సూపర్ టాప్ విషయానికి వస్తే కనుక మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై అండి. ఇవి సూపర్ టాప్లు. సూపర్ టాప్ అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి. ఒకరిద్దరు ఫార్మర్స్ అన్న వాళ్ళకు మాత్రమే అందుతుంది. యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క టమోటా ధరలు. ఇంకా జరగాల్సిన ఆక్షన్ అయితే ఉంది కాబట్టి top rates average prices change అవుతాయి. సో నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను ఆ ఇన్ఫర్మేషన్. అండ్ ముందుగా మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే కనుక ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.